నమస్తే అండి, నేను Ratnapilla. justasking అంటూ ట్వీట్లు వేసుకునే సోకాల్ మేధావి ప్రకాశ్ రాజ్ గారు. పేరుకే మేధావుల్లాగా మేధావుల క్యారెక్టర్లు సినిమాలో చేస్తూ చెప్పేవన్నీ కూడా శ్రీరంగ నీతులే. సో పవన్ కళ్యాణ్ గారు దేని గురించి మాట్లాడినా, ఏ నిర్ణయాలు తీసుకున్నా తగుదునమ్మా అంటూ వచ్చేసి ట్వీట్లు చేసుకునే ఓ మేధావి. నీ కింద ఉన్న నలుపు నీకు తెలియట్లేదా? దేశంలో ఉన్న వాళ్ళందరికీ నీతులు సూక్తులు ఇతరులకి చెప్పడమే గాని మనం పాటించాల్సిన అవసరం లేదు అన్నట్లు వ్యవహరించే సోకాల్ మేధావి ప్రకాశ్ రాజ్ గారు. పవన్ కళ్యాణ్ గారి హిందుత్వం గురించి మాట్లాడినా, సనాతన ధర్మం గురించి మాట్లాడినా, రాజకీయంగా తన శాఖలో చేస్తున్న పనుల గురించి మాట్లాడినా, ఏ దేని గురించి మాట్లాడినా కానీ తగుదునమ్మా అంటూ వచ్చేసి ట్విట్టర్ రూపంలో మాట్లాడే ప్రకాశ్ రాజ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ద్వేషం ఎందుకు అర్థం కాదు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మళ్ళీ మొదలు పెట్టారు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడడం. అందులో కొన్ని విషయాలు ఏంటి అంటే, నో విజన్ నో జాబ్లెస్ అంటూ ఆయన మాట్లాడారు. విజన్ లేకుండానే పంచాయతీరాజ్ శాఖలో అద్భుతాలు సృష్టిస్తున్నారా? గిరిజన గ్రామాల్లో వెలుగులు నింపింది ఎవరు? పాలనా పరంగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేస్తుంది ఎవరు? పవన్ ఓట్లు అడిగినప్పుడు సనాతన ధర్మం ముసుగు వేసుకుని ఓట్లు అడిగారా అని. సో ప్రకాష్ రాజ్ గారు ఎన్నికల ముందు ఇలా తిరుపతి ప్రసాదం లడ్డు వివాదం వస్తుందని కానీ, సో కల్తీ అవుతుందని కానీ ఎవరైనా ఊహించారా? సో కాబట్టి దీనికి ఎన్నికల ముందు ఎలా ప్రస్తావిస్తారు? అపరాధం జరిగిందనే కదా ప్రాయశ్చిత్తం కింద ఆయన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళింది. భవిష్యత్తులో ఇవన్నీ జరగకూడదనే కదా హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తుంది. సో ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత అలాగే అయినందుకు ప్రజలు కంఫర్టబుల్గా లేరు అని మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేశారు. సో ప్రజలు ఎన్నుకున్నారు ఆయన, ప్రజలు కోరుకున్నారు ఆయన రావాలని, ప్రజల కోసమైనా మంచి పనులు చేస్తూ ఉన్నారు ఆయన. సో అవి మీకు కనబట్టలేదా? సో ఇంకొక విషయం ఏంటి అంటే అపోజిషన్ లేదు అని మాట్లాడుతున్నారు. సో పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి మెయిన్ అపోజిషన్ అనేది రాదు, ఆ విషయం కూడా అందరికీ తెలుసు. సో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి, అపోజిషన్లో ప్రధాన ప్రతిపక్షంలో లేకపోయినా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు, ప్రజా సమస్యలు మీరు తీర్చాలి, ప్రజా సమస్యల కోసం మీరు పోరాడాలి. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష హోదాలో అయినా సరే మీరు అసెంబ్లీకి వెళ్ళండి, మీరు మాట్లాడండి అని నేను అడిగి ఉండాల్సింది. పది సంవత్సరాల పాటు ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కోసమే పనిచేస్తూ తన సంపాదించింది కూడా ప్రజలకి పెడుతూ పార్టీని నిలబెట్టిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు నిలబడ్డారు, గెలిచారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు. సో ఇంతమంది ప్రజలు బలంగా ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నారు అంటే మీకు అర్థం కావట్లేదా? ఒకసారి నువ్వు ఆ అలా ఆలోచించి చూడు. సో గెలిచిన తర్వాత కూడా, అధికారం వచ్చిన తర్వాత కూడా, ఒక మంత్రి అయిన తర్వాత కూడా ప్రభుత్వం సొమ్ముని కాకుండా తన సొంత సొమ్ముని దానం చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు. సో నీ సొంత గడ్డ కర్ణాటక ప్రజలే నిన్ను పోటీ చేయకుండా గెంటేశారు. సో ఇది వాస్తవం కాదా? అలాగే హిందీ భాష గురించి మాట్లాడుతూ ఈయన అనేక రకాల భాషలు నేర్చుకున్నారు, అన్ని రకాల భాషల్లో సినిమాలు చేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు హిందీ నేర్చుకుంటే తప్పేంటి అన్న దాంట్లో ఈయనకి తప్పు వెతుకున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే హిందీ నేర్చుకోవడం వల్ల తప్పేంటి, భాష నేర్చుకోవచ్చు, కానీ భాషని బలవంతంగా రుద్దొద్దు, ఇది తప్పు అని ఆయన చెప్పడం అనేది కూడా మన అందరం చూసాం. నువ్వు చేసిన పని ఏంటి? బెట్టింగ్ యాప్స్ కి సంబంధించిన ప్రమోట్ చేసి ఎంతమంది జీవితాలు నాశనం అవ్వడానికి కారణమయ్యావు నువ్వు ఇండైరెక్ట్ గా. ఇది నిజం కాదా? సో పెద్ద మేధావి నువ్వు, పెద్ద సెర్క్యులిస్టు అంటూ ఎక్కడ ఏం జరిగినా పెద్ద ఎత్తున justasking అంటూ మాట్లాడే ఓ మేధావి, దేశాన్ని ఉద్ధరించడానికి నా జీవితం అన్నట్లు ఉండే నువ్వు ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినా ట్వీట్లు వేసుకుంటూ ముందుకొచ్చే నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? సో బెట్టింగ్ యాప్లని ప్రమోట్ ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రమోట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు మానేశాను అని చెప్తున్నావు. సో ఇది కరెక్ట్ అయిందా? సో బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయి ఉంటాయి. సో దాన్ని నువ్వు ఎందుకు ప్రమోట్ చేసావు? ఒక వీడియోని రిలీజ్ చేస్తూ నేను తప్పు చేశానంటే అది ఒప్పు అయిపోతుందా? సో ఒకసారి ఆలోచించు. అడ్డదారులు నువ్వు సంపాదించుకున్న డబ్బు సినిమాల ద్వారా రాకపోయేసరికి అడ్డదారులతో డబ్బు సంపాదించుకోవడానికి కదా నువ్వు యాప్ని ప్రమోట్ చేసింది. ఒకరిని విమర్శించేటప్పుడు ఆత్మ విమర్శ చేసుకోండి. మీరు చేస్తున్న యాక్టింగ్కి డబ్బులు సరిపోవట్లేదనేనా? బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బులు సంపాదించాలనే కదా? ఇల్లీగల్ అని తెలిసి కూడా, వేరొకరి జీవితాలు నాశనం అయిపోతాయని తెలిసి కూడా మీరు డబ్బులు సంపాదించడానికి ఆ యాప్ని ప్రమోట్ చేశారు. సో పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు విమర్శిస్తారా? సో బెట్టింగ్ యాప్స్ మీద డబ్బులు సంపాదించుకునే మీరెక్కడ, కోట్ల రూపాయల్ని తన సొంత డబ్బుని దానం చేసే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? సో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ప్రకాష్ రాజ్ గారు.